60,000 ఉద్యోగాలు భర్తీ చేస్తే మొత్తం కూడా భర్తీ చేసినట్టు అయిపోద్దని చెప్పి వాళ్ళు ప్రకటిస్తూ ఉన్నారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. సో మరి దాని మీద మీ స్పందన ఏంది?
ఇప్పుడు ఫిల్ చేసినటువంటి ఉద్యోగాలు వీళ్ళ ఆర్థిక శాఖ ఆమోదించలేదు, ఇలా ప్రభుత్వంలో నోటిఫికేషన్ రాలేదు. మొత్తం వచ్చింది బీఆర్ఎస్ ప్రభుత్వంలో వచ్చిన నోటిఫికేషన్. వీళ్ళకి సంబంధం లేని విషయాలు మేము ఫిల్ చేసినాం, మేము ఫిల్ చేసినాం అంటారు. ఇది కరెక్ట్ అయిన పద్ధతి కాదు. మీ ఆర్థిక శాఖ ఆమోదిస్తే మీరు రిలీజ్ చేసిన నోటిఫికేషన్. ఇంకోటి ఏంటంటే వీళ్ళు 2 లక్షల ఉద్యోగాలు ఇవ్వలేదు, మీ 2 లక్షల ఉద్యోగాలు ఇస్తామని మేము ఎక్కడ చెప్పలేదు, ఏ సభలలో చెప్పలేదని కొందరు నాయకులు అంటున్నారు.
ఓకే,
మీకు సిగ్గు లజ్జ ఉంటే ఇంకోసారి ఆ మాట అంటే మాత్రం చెప్పులు తీసుకొని కొడతారు నిరుద్యోగులు అంతా కలిసి. ప్రియాంక గాంధీ గారు నిండు సభలో, సరూర్ నగర్ సభలో ఆమె యూత్ నిరుద్యోగుల గురించి మాట్లాడుతూ 2 లక్షల ఉద్యోగాలు గవర్నమెంట్ వచ్చిన ఒక్క సంవత్సరం లోపే గవర్నమెంట్ ఫిల్ చేస్తుందని ఆమె చెప్పినది. దాని తర్వాత వచ్చినటువంటి అప్పుడు పీసీసీగా అధ్యక్షుడు ఉన్నటువంటి అది ఇప్పుడున్న ప్రస్తుత ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు కూడా ఒక్క సంవత్సరం లోపు 2 లక్షల ఉద్యోగాలని ఆయన బహిరంగంగా చెప్పిండు.
రేవంత్.
మీకు సిగ్గు లజ్జ ఉందా ఏమన్నా అసలు మీరు మాట్లాడడానికి? మీరు 2 లక్షల ఉద్యోగాలు మీరు నింపే వరకు మేము వదిలిపెట్టము, మిమ్మల్ని ఎంబడించి కొడతాము. ప్రతి ఒక్క ఎమ్మెల్యే ప్రజాప్రతినిధి ఎవరైతే కాంగ్రెస్ మేము తోపులం తురుములం అని చెప్పుకుంటారో వాళ్లకు నిరుద్యోగుల తరపు నుంచి మీ చెప్పుల దండలు వేయడం కూడా స్టార్ట్ చేస్తాము. మీరు ఈ నాలుగో తారీఖు జరిగేటటువంటి నిరుద్యోగ కవాతుకు, నిరుద్యోగ మహాధర్నకు వేలాదిగా తరలిరండి నిరుద్యోగ మిత్రులారా. తరలి వచ్చినట్టయితే మన యొక్క కెపాసిటీ ఏంది, మన యొక్క సంకల్పం, మన సంకల్పం ఏంది అనేది వాళ్ళకి అర్థమవుతుంది. ఈ ఒక్కొక్కరిని ఈ 2 లక్షల ఉద్యోగాల గురించి మేము చెప్పలేదని ఎవరన్నా అంటే మాత్రం ఇప్పటి నుంచి కర్రలు తీసుకొని ఎమ్మడి కొడతాము బిడ్డ.
ఓకే.